జాతిపిత మహాత్మాగాంధీకి భారతావని ఘన నివాళి. న్యూఢిల్లీలోని రాజ్ఘాట్ వద్ద మహాత్ముడికి పుష్పాంజలి ఘటించిన రాష్ట్రపతి, ప్రధానమంత్రి. hyderabad బాపుఘాట్లో గవర్నర్, ముఖ్యమంత్రి నివాళులు. రాష్ట్ర వ్యాప్తంగా మొదలైన బతుకమ్మ సంబరాలు. ఎంగిలిపూల బతుకమ్మ జరుపుకుంటున్న తెలంగాణ ఆడపడుచులు. విద్యా ఉపాధి అవకాశాలు కల్పించినప్పుడే గిరిజనుల అభివృద్ధి సాధ్యమన్న ప్రధానమంత్రి. జార్ఖండ్లో కాంగ్రెస్, జేఎంఎం పార్టీలు యువత ఆశలను గల్లంతు చేశాయని విమర్శ. సినిమా హీరోయిన్ల ఫోన్లను ట్యాప్ చేశారంటూ కేటీఆర్పై కొండా సురేఖ ఆరోపణలు. కొండా సురేఖ వ్యాఖ్యలను ఖండించిన కేటీఆర్. రాజకీయ విమర్శల కోసం సినీ ప్రముఖుల జీవితాలను వాడుకోవద్దన్న నాగార్జున. పశ్చిమాసియాలో కొనసాగుతున్న ఉద్రిక్తతలు. తమపై ఇరాన్ దాడి చేసి పెద్ద తప్పు చేసిందన్న ఇజ్రాయిల్, ప్రతిదాడి తప్పదని హెచ్చరిక. ఐసీసీ బౌలర్ల ర్యాంకింగ్స్లో మళ్లీ అగ్రస్థానానికి బూమ్రా, రెండో స్థానంలో అశ్విన్, బ్యాటింగ్లో మూడో స్థానానికి చేరిన జైస్వాల్.